తెలంగాణలో నిరుద్యోగులందరూ ఎంతగా ఆశ చూస్తుంది జాబ్ క్యాలెండర్ కోసం. ఆ జాబ్ క్యాలెండర్ పకడ్బందీగా అమలు కావాలని ప్రతి ఒక్క నిరుద్యోగి ఆకాంక్షిస్తున్నాడు. వచ్చే సంవత్సరంలో జాబ్ క్యాలెండర్ ప్రకారమే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా రావా అన్న విషయం మీద ఈరోజు ఈ టాపిక్ని మాట్లాడుకుందాం. ఎస్సీ వర్గీకరణ జరుగుతుందా జరగదా, జరిగినా కూడా దాన్ని లేట్ చేస్తారా, తొందరగా దాన్ని ముగించి నోటిఫికేషన్లకి ఏది అడ్డు లేకుండా నోటిఫికేషన్లు ఇచ్చేస్తారా అనే అంశాల మీద ఈరోజు ముఖ్యంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేను మీ ఆకాష్ని. ఈరోజు మన టాపిక్ ఏంటంటే పోలీస్ కానిస్టేబుల్ విఆర్ వ్యవస్థ మీద ఆందోళన చెందుతున్న విద్యార్థుల యొక్క ఆవేదనను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు మనం మాట్లాడుకుని పోయే టాపిక్ 15,000 కానిస్టేబుళ్ళు మరియు 10,000 విఆర్ఓ ఉద్యోగాలు వేయాలని మన యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎంతో కాలంగా నిరుద్యోగులు ఎదురు చూస్తున్న నోటిఫికేషన్లు ఏమిటంటే ఎక్కువగా పోలీస్ నోటిఫికేషన్, అలాగే ఈ మధ్య కాలంలో విఆర్ఓ నోటిఫికేషన్. ఈ రెండు నోటిఫికేషన్ల వల్ల దాదాపుగా తెలంగాణలో 30 లక్షల మంది నిరుద్యోగులలో 10 లక్షల మంది ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వచ్చే నోటిఫికేషన్ పోలీస్ నోటిఫికేషన్. ఈసారి కూడా గత నోటిఫికేషన్లో జీవో నెంబర్ 46 వల్ల ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులు మెరిట్ మార్కులు తెచ్చుకున్నా కూడా ఈరోజు ఉద్యోగానికి దూరం అయ్యారు. అలాగే 32 సంవత్సరాల వయసులో కూడా చాలామంది విద్యార్థులు ఈవెంట్స్ ఎక్కువగా కొట్టి కూడా ఉద్యోగం సాధించలేకపోయిన పరిస్థితి ఉంది. ఈసారి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం జరగాలి అంటే, గత తప్పిదాన్ని లో నష్టపోయిన బాధితులకు న్యాయం జరగాలి అంటే 15,000 పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు, అలాగే 1,200 ఎస్ఐ ఉద్యోగాలు వేయడం ద్వారానే ఆ నష్టాన్ని భర్తీ చేయగలం. అలాగే విఆర్ఓ ఉద్యోగాలు ఎలాగో గత ప్రభుత్వం విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళని వేరే డిపార్ట్మెంట్లోకి అడ్జస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరలా వాళ్ళని తీసుకురావడం అనేది చాలా నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత అనేది వస్తుంది. కాబట్టి ఆ చర్యను వెంటనే ఆపివేసి ఆ 10,000 పోస్టులను కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా కొత్తగా ఉద్యోగాలు సృష్టించి ఆ ఉద్యోగాలు నిరుద్యోగులకు మాలాంటి వాళ్ళకి ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాకుండా పాత వాళ్ళని తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేసి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఆ ఉద్యోగాల కోసం మాలాంటి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మా నోట్లో మట్టి కొట్టవద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అలాగే సివిల్ ఇంజనీరింగ్ సంబంధించి బీటెక్ చదివిన వాళ్ళని కాకుండా మళ్ళీ విఆర్ఓలని తీసుకొచ్చి వాళ్ళకే ట్రైనింగ్ ఇచ్చారంటే మరి బీటెక్ చదివి సివిల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళ పరిస్థితి ఏమిటి?
అంటే ఏ డిపార్ట్మెంట్కి అవసరమైన నాణ్యత అనేది రావాలి అన్నప్పుడు ఆ డిపార్ట్మెంట్ మీద పట్టు ఉండి దాన్ని ప్రిపేర్ అవుతున్న విద్యార్థుల్ని అందులోకి తీసుకోవాలి కదా. అలా కాకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి తీసుకుంటే మరి వీళ్ళు ప్రిపేర్ అవ్వనేందుకు, ఆ బీటెక్లో ఆ కోర్స్ ఎందుకు? మరి మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంది? గ్రామీణ ప్రాంతాల్లో పుట్టడమే మా తప్ప. అలా కాకుండా 10 లక్షల మంది విద్యార్థులకు న్యాయం జరగాలంటే తక్షణమే వెంటనే 15,000 పోలీస్ ఉద్యోగాలు మరియు అలాగే 10,000 VRO ఉద్యోగాలు ఇచ్చి వారి యొక్క భవిష్యత్తును కాపాడాల్సిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే సిలబస్లో కానీ గత నోటిఫికేషన్లో జరిగిన తప్పిదాలను మేము కోర్టుల చుట్టూ తిరగటం అనేది మా వల్ల కాదు. ఈ కోర్టులలో చుట్టూ తిరిగితే న్యాయం జరగదు అని మాకు క్లియర్గా అర్థమైపోయింది. తిరిగి తిరిగి డబ్బు ఉన్నోడికే న్యాయం, డబ్బు లేనోడికి న్యాయం జరగదు. ముఖ్యంగా మాలాంటి నిరుద్యోగులకి న్యాయం అనేది అసలుకే జరగదు. ఎందుకనేది మాకు క్లియర్గా అర్థమైపోయింది. అది ఆ భగవంతుడికే తెలియాలి. డిలే అని కోర్టులో కేసులు కొట్టేయడం ఏమిటో తెలవట్లేదు. 46 జీవోని కోర్టులు ఎందుకు కొట్టేస్తారో అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతుందో ఈ సమాజంలో ఇంకా మాకు అర్థం కావట్లేదు. సామాన్యుడికి ఒక న్యాయం, సామాన్యుడికి ఒక న్యాయం జరుగుతుంది, డబ్బు ఉన్నోడికి ఒక న్యాయం జరుగుతుంది. ఇదేం వివక్షత అనేది ఇంకా మాకు అర్థం కావట్లేదు సొసైటీలో. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి తక్షణం ఈ రెండు నోటిఫికేషన్లు ఇవ్వడం వల్ల ఎంతో మంది గ్రామీణ ప్రాంత విద్యార్థులకు న్యాయం చేయడం జరుగుతుంది. అలాగే జోనల్ సిస్టంలో కూడా వేసేటప్పుడు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఉన్న పోస్టులన్నీ ఒకటే జోన్కి వేసి మిగతా 6 జోన్ల విద్యార్థులు కొట్టుకోండి అని కుక్కకు బిస్కెట్లు విసిరేసినట్టు విసిరేస్తే మా పరిస్థితి ఏంది? ముఖ్యంగా ఎస్ఐలలో ఒకటే జోన్కి, చార్మినార్ జోన్కే మొత్తం పోస్టులంతా ఇవ్వడం వల్ల మిగతా జోన్లు వాళ్ళు కొట్టుకొని చావాలా? వేసిన పోస్టులైనా సమానంగా పంచాలి. ఏ విధంగా సమానంగా పంచితే ఉన్న వాళ్ళ దాంట్లో మేము అన్నీ కూడా ఒకటే జోన్కి ఇవ్వట్లేదు, ఇచ్చిన పోస్టులలో అన్నీ సమానంగా పంచాలి. అలా కాకుండా కొంత మొత్తం చేసిన మొత్తం ఒకటికే న్యాయం చేస్తుంటే మేము గ్రామీణ ప్రాంతాల్లో పుట్టడం తప్ప, ఒకవేళ నల్లగొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ బాగా చదివే జిల్లాలలో, వరంగల్, ఖమ్మం ఇలాంటి జిల్లాలలో పుట్టడం ఏమన్నా నేరమా? విద్యార్థులు చేసిన నేరమా? చదువుతారు, చదివినప్పుడు చదువుతున్నారు, అందరికీ న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాం. మొన్న ఏం జరిగింది? మిగతా 29 జిల్లాలకి నష్టం జరిగింది కదా జీవో నెంబర్ 46 వల్ల. ఇప్పుడు వాళ్ళకి 32 సంవత్సరాలు వచ్చినాయి లాస్ట్ టైం ఇవ్వడం వల్ల. ఇప్పుడు 35 సంవత్సరాల దాకా ఇవ్వాల్సిన వయసు అవసరమైంది. 32 సంవత్సరాల నిరుద్యోగి అనేవాడు టీఎస్ఎస్పీ జాబ్ సంపాదించిండు, వాడు కుటుంబానికి ఏదో ఒకటి ఆసరా. కానీ ఇప్పుడు ఆ విద్యార్థికి అది కూడా పోయింది. మరలా ఇప్పుడు 3 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. 35 సంవత్సరాలు కానిస్టేబుల్ నిరుద్యోగులు కానిస్టేబుల్ అభ్యర్థులకు వయసు ఇవ్వాల్సిందే. అలాగే గత తప్పిదాలు వచ్చిన రాంగ్ క్వశ్చన్స్ అనేవి ఇంకా పేపర్లలో రావద్దు. కరాఖండిగా ఒక్క క్వశ్చన్ కూడా తప్పు లేకుండా జరగాలి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, నోటిఫికేషన్ ఇచ్చే ముందే మాలాంటి నిరుద్యోగులతోటి కొంతమంది నిరుద్యోగులతో చర్చించిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలి. అలాగే నోటిఫికేషన్లో మా ఇష్టం వచ్చినట్టు ఇస్తామంటే మరి ఎందుకు? మరి చాలామంది ఒక నోటిఫికేషన్లో ఒక జీవో తీసుకురావడం వల్ల ఎంతోమంది విద్యార్థులు నష్టపోతున్నారు. దయచేసి VRO ఉద్యోగాలు కూడా ఎంతోమంది దానికోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. అసలు ఆల్రెడీ ఒక దాంట్లో రిక్రూట్మెంట్ జరిగింది, మళ్ళీ వాళ్ళని ఎందుకు తీసుకురావాలి? ఇప్పుడు 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే కొన్ని కొత్త ఉద్యోగాలు క్రియేట్ చేయాలి. ఆల్రెడీ 10,000 ఉద్యోగాలు ఉన్నాయి కదా, దాన్ని రిక్రూట్మెంట్ చేయడం ద్వారా ఎంతోమంది గ్రామీణ ప్రాంత విద్యార్థులకి న్యాయం జరుగుతుంది కదా.
ప్రతి గ్రామంలో ఒక విఆర్ఓ ఉంటే మీరు ఇచ్చిన ఉద్యోగాలే కదా. ఇప్పటిదాకా నోటిఫికేషన్ వేయకుండా 55,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్పారు. దయచేసి ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ఆలోచించి మాకు ఈ రెండు ఉద్యోగాలు ఇవ్వటం వల్ల 10,000 ఒకటి, విఆర్ఓ ఉద్యోగాలు ఒకటి, 15,000 కానిస్టేబుల్ ఉద్యోగాలు ఒకటి ఇవ్వటం ద్వారా తెలంగాణ నిరుద్యోగులకు చాలా న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి మానవత్వంతో ఆలోచించండి. న్యాయం చేయాలని అనుకుంటే రాజు మనోడైతే దెబ్బల కొదవ అన్నట్టు మమ్మల్ని హింస పెట్టకండి. నిరుద్యోగులం జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తున్నాం. దయచేసి ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారం పోస్టులు తొందరగా ఇవ్వగలరని విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఎస్సీ వర్గీకరణ కూడా తొందరగా పూర్తి చేయాలి. ఎస్సీ వర్గీకరణ పేరుతో చెప్పి జాబ్ క్యాలెండర్ను వాయిదా వేయొద్దని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. చాలామంది ఏజ్ అయిపోయిన విద్యార్థులు ఉన్నారు కాబట్టి దయచేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తొందరగా స్పందించి అందరికీ విద్యార్థులకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
పర్వం అహో ఆరంభం. అదిగో పెను నిశ్శబ్దం పగిలి ముక్కలవుతున్న భీకర దృశ్యం.